Hello friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం ఎట్టకేలకు ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ వచ్చేసింది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నాయండి. మహిళలకు చంద్రబాబు సర్కార్ మరో వరం, నెలకు పదిహేను వందల పథకంపై దిమ్మదిరిగే అప్డేట్ విడుదల చేసింది. కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పదిహేను వందల పథకంపై ఊహించని శుభవార్త చెప్పారండి. మీరు కూడా రేషన్ కార్డు కింద వచ్చేటువంటి ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలనుకుంటే మాత్రం ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయ లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా గవర్నమెంట్ చాలా పథకాలు తీసుకొస్తుంది. ఈ పథకాలన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. గవర్నమెంట్ మహిళలకు గిఫ్ట్ కింద పదహైదు వందలు నెలకిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం మరో వరం ప్రకటించింది. ఇచ్చిన హామీలలో భాగంగా పదిహేను వందల పథకాన్ని లేట్ అయినా కూడా పదిహేను వందల ఆర్థిక సహాయం అందించేందుకు సిద్ధమైంది. ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే సహాయంకి సంబంధించి వివరాలు కొద్దిసేపటి క్రితమే విడుదలైందండి. A P government gift to women. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మహిళలకు భారీ వరాలు ప్రకటిస్తోంది. ఇప్పటికే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించగా దీపం పథకం కూడా అందించింది. ఇప్పుడు మరో హామీ నిలబెట్టుకునేందుకు సిద్ధమైందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీపం పథకం అందింది. ఇప్పుడు మరో హామీ నిలబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ప్రతి నెల మహిళలకు ఆర్థిక సహాయం ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కూడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ తెలిసిందే. ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అర్హులైన మహిళలకు ఆర్థిక సహాయం కింద పదహైదు వందలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. నెల నెలకు పదహైదు వందలు చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించనుంది. ఆడబిడ్డ నిధి పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తోంది. ఈ పథకం ద్వారా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందలు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన లబ్ధిదారుల డేటాను కూడా వారి బ్యాంకు ఖాతాలు ఇవన్నీ పరిశీలించినట్టు కూడా తెలుస్తుంది. ఆడబిడ్డ నిధి విడుదల వారీగా అందిస్తామని కూడా చెప్తున్నారు. మొదటగా మనకు పద్దెనిమిది వేలు ఒకటోసారి ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా విడుదల వారీగా బ్యాంకు ఖాతాలకు వేయబోతున్నారు. ఈ క్రమంలోనే మొదటి విడత విడుదల తేదీని ఏపీ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు పదిహేను వందలు ఇస్తామని హామీ ఇచ్చారు కదా, అందులో భాగంగా ఏపీ ప్రభుత్వం మహిళలకు ఆర్థిక సహాయం ఇచ్చేందుకోసంగా డేటు ప్రకటించబోతున్నారు. ఉచిత బస్సు అమలు చేసిన విషయం తెలిసిందే. మహిళా శక్తిలో భాగంగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం ప్రారంభించడంతో మహిళలకు కొంత ఆర్థిక ఉపశమనం లభిస్తుందని కూడా ముఖ్యమంత్రి భావిస్తూ వారి యొక్క బ్యాంకు ఖాతాలకి పదిహేను వందలు వేస్తున్నారు. ఖచ్చితంగా ఎప్పుడు విడుదలవుతుంది ఈ పథకం అనే విషయానికి వచ్చినట్లయితే సంక్రాంతి కానుక ఆడబిడ్డ అనేది అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తే ఏపీలో అతిపెద్ద పండుగ సంక్రాంతి కానుక ఆడబిడ్డ అనేది కింద డబ్బులు ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి.